రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లోని వనస్థలిపురం కాపు సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వనమహోత్సవ కార్యక్రమం జరిగింది. సంఘం అధ్యక్షుడు I Shiva Koteswararao ఆధ్వర్యం వహించారు. అతిథులుగా మిర్యాల రాఘవరావు, doctor KVK Rao, Bolisetti Narasimharao, AP pensioners party అధ్యక్షులు సుబ్బరాయన్, కాపునాడు నేత తాడివాక రమేష్ నాయుడు, కాపునాడు నేత సాగర్, ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓల సంఘం మాజీ రాష్ట్ర నాయకులు యు ఆంజనేయులు తదితరులు విచ్చేశారు. ఈ సందర్భంగా వన మహోత్సవ ప్రాముఖ్యతను, కాపుల ఐక్యతకు సంబంధించి కూడా అతిథులుగా విచ్చేసిన వారు తమ ప్రసంగాలలో ప్రముఖంగా పేర్కొన్నారు. కాపు జాతిలో పేదల పట్ల అందరూ ఉదారంగా వ్యవహరించాల్సిన అవసరాన్ని కూడా వారు వివరించారు. సమీప భవిష్యత్తులో కాపులు బలీయమైన శక్తిగా ఎదగాల్సిన అవసరాన్ని కూడా ఈ సందర్భంగా కాపు సంఘం జాతీయ నేత మిర్యాల రాఘవరావు పేర్కొన్నారు. సేవాభావం శ్రేయస్సుకు మూలం అనే నానుడిని ప్రతి ఒక్కరూ అనుసరించాలని ఆయన సూచించారు. కాపులు రాజకీయ రంగాలలో కూడా ఎంతో ముందు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పారు. చైతన్యవంతమైన కార్యక్రమాలను చేపట్టాలని మిర్యాల రాఘవరావు ఈ సందర్భంగా కాపు సమాజానికి పిలుపునిచ్చారు. వనస్థలిపురం కాపు సంఘం అధ్యక్షులు is Koteswararao మాట్లాడుతూ సంఘం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. బ్యూటిషియన్ కోర్సులు మరియు ట్రైనింగ్ క్లాసెస్ మరియు టైలరింగ్ మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వంటి కార్యక్రమాలను ప్రణాళికబద్ధంగా నిర్వహించాలని నిర్ణయించినట్లు చెప్పారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల సందేశాలు కీలకంగా మారాయి. మరోవైపు సాంస్కృతిక కార్యక్రమాలతో, డాన్స్లతో, పాటలతో హోరెత్తించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పున్నయ్య, కూర్మరావు మరియు లీగల్ సెల్ కి చెందిన కాజా శ్రీనివాస్, కాపు సంఘం నేతలు ఆకుల సిద్దయ్య నాయుడు, కోట వెంకట నారాయణ, సురేష్, శ్రీనివాస్, నాగభూషణం తదితరులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
కాబట్టి మా యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోమని చెప్పేసి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తూ, మీరు ఇచ్చేటటువంటి సలహాలు ఏదైతే ఉన్నాయో సంఘ అభివృద్ధి కోసం, ఏదైతే మెంబర్స్ ఉన్నారో మెంబర్స్ యొక్క అభివృద్ధి కోసం పాటుపడదామని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ, మీకు మెంబర్స్ అందరికీ కూడా, టాప్ సంఘీయులందరికీ కూడా మా కార్యవర్గం తరఫున, మరి మన సంఘంలో ఉన్నటువంటి మరి కొంతమంది సీనియర్స్ వాళ్ళందరి తరఫున కూడా మీకు నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much. జై కాపు, జై కాపు.